ఆళ్లగడ్డ పట్టణంలోని ఆర్టీసీ గ్యారేజీ ఆవరణం కుంటను తలపిస్తూ పాములు, పందులు, దోమలకు నిలయంగా మారటంతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని ఆర్టీసీ గ్యారేజీ వర్షపు నీటితో మురికి కుంటలు తలపిస్తున్నది. మురికి నీరు దుర్వాసన రావటంతో పాటు విషపురుగులకు, పందులకు, దోమలకు నిలయంగా మారింది. దీంతో గ్యారేజ్లో పనిచేసే కార్మికులు అనారోగ్యానికి గురవుతున్నారు. ఆర్టీసీ అధికారులు పట్టించుకోకపోవటంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రతినిత్యం బస్సులు గ్యారేజీ నుండి రాకపోకలకు ఇబ్బందిగా మారింది. అలాగే గ్యారేజీలో పనిచేసే సిబ్బందికి తీవ్ర అసౌకర్యంగా ఉందని సిబ్బంది ఆవేదన వ్యక్తం చేశారు. పట్టపగలే వర్షపు నీటిలో నుండి పాములు గ్యారేజీ ఆవరణంలోకి వస్తూ ఉండటంతో సిబ్బంది భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికైనా ఆర్టీసీ ఉన్నత అధికారులు స్పందించి గ్యారేజీ ఆవరణంలో నీరు నిలబడకుండా చూడాలని ఆర్టీసీ గ్యారేజీ సిబ్బందితో పాటు అటువైపుగా నివాసం ఉంటున్న ప్రజలు, దుకాణదారులు కూడా కోరుకున్నారు.
ఊరికి అట్లే ఉండండి, మీ పని మీరు చూసుకోండి అంతే.
అంటే నీకు తెలియకుండా ఫోటో తీసారా అని అంటున్నారు. మీరు చెప్పలేదంటున్నాను నువ్వు ఏమో సార్, నువ్వు మీతో మాట్లాడాలంట.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.